హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇట్లా నోట్లు ఎత్తగరిగిపోతే జున్ను లాగా ఉంటాయండి. అంత పాంజీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలి అన్నదైతే వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొత్తగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు ఇవైతే హెల్త్ పరంగా చాలా మంచివి. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మీరు చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు అండి, చాలా రుచిగా ఉంటుంది ఈ దోశలు అయితే. ఒకసారి కంపల్సరీ మీరు చేసుకోండి. ఎలా చేసుకొని ఎలా కుదిరిందన్నది కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఇక్కడ బియ్యం ఉన్న ఒక కప్పు బియ్యం తీసుకున్న, మెదరింగ్ కప్పుతోటి ఏదన్నా ఒక కప్పుతోటి ఒక కప్పు బియ్యం తీసుకోండి. అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు వేసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకోండి. 4-5 గంటలు నానబెట్టుకున్నాక అన్నం సుతం మనం ఏ కప్పుతోటి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు దాకా అన్నం తీసుకోండి. అట్లనే కొన్ని కొబ్బరి ముక్కలు ఒక చిప్ప తీసుకోండి. ఇప్పుడు బియ్యాన్ని మనం మిక్సీ గిన్నెలో వేసుకుందాము. బియ్యం పప్పుది వేసుకున్నాక ఇప్పుడు రైస్ అన్నం మనం దాని సుతం సగం వేసుకోండి. మనకు 2 సార్లు పట్టుకుంటున్నాం కదా, ఒకేసారికి ఎక్కువ అయినాయి. ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలతో వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ వేసి మనం పిండిని మెత్తగా పట్టుకోండి. దోశల పిండికి ఎట్లా పడతామో అలాగే పట్టుకోండి. పిండిని చాలా మెత్తగా పట్టుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు మిగతా సుతం మనం మిక్సీ జార్లో వేసుకొని దాని సుతం పట్టుకోవాలి. అన్నము, బియ్యము, కొబ్బరి అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా మెత్తగా పట్టుకొని మనం అదే పిండిలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు చేత దాన్ని బాగా కలుపుకోండి. బాగా కలిసేటట్టు కలుపుకోండి ఒక నిమిషం పాటు. మనకు అట్లా కలుపుకుంటే మంచిగా పర్మెంటేషన్ అవుతుందండి. అందు గురించి ఒకసారి బాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నాకనే దానికి మూత పెట్టేసి పక్కకు ఉంచుకుందాము. ఇది మనకు నైట్ అంతా పులిసిన మంచిదే. మీరు వీలు లేదనుకుంటే ఒక 2 గంటలు పక్కకు ఉంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వాటర్స్ తీసి అంత ఒక్కసారి కలుపుకొని మనం ఇప్పుడు దానికి మూత పెట్టేసి, నేనైతే నైట్ అంతా ఉంచుకున్నా. ఇప్పుడు దానికి మూత పెట్టేసి పక్కకు ఉంచుకుందాము.
ఉదయానికి మనకు మంచిగా నాని ఉంటుంది. ఇప్పుడు ముందుగా చెకింగ్ చేసుకుందాం. దాంట్లోకు ఒక కప్పు ఒక చిప్ప తీసుకోండి, కొబ్బరి చిప్ప. అట్లనే కొన్ని పుట్నాలు ఒక సగం కప్పు దాకా, అట్లనే పల్లీలు సుతం కొన్ని ఒక పావు కప్పుకు కొన్ని ఎక్కువ అవుతాయి. అట్లనే ఒక 7-8 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరకు, ఎల్లిపాయలు, జీలకర్ర, తగినంత సాల్టు, కొన్ని వాటర్ వేసి మనం దాన్ని మెత్తగా పట్టుకోవాలి. మనకి చట్నీ అయితే సూపర్ ఉంటుందండి. ఇది ఇడ్లీ, దోశ దేంతో తిన్నా సూపర్ ఉంటుంది. ఈజీగా చేసుకున్నాడు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు చట్నీ అంతా మనం ఒక గిన్నెలకు తీసుకున్నాక దాంట్లోకి కొన్ని వాటర్స్ తీసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. మనకు చట్నీ అన్నది కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది, అట్లా ఉంచుకోండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పోపు చేసుకుందాము. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక కొద్దిగా ఇంగువ తీసుకొని స్టవ్ ఆపుకొని మనం ఆ పోపుని చట్నీలో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపితే మనకు కమ్మనైన చట్నీ రెడీ అండి. దోశలకు చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే, మిస్ చేయకండి, కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు పిండి చూడండి, మనకు చక్కగా పులిసి ఉన్నది. ఇప్పుడు దాన్ని మెల్లగా కలుపుకోవాలి. చూడండి మనకి ఎట్లా జున్నులాగా పులిసింది, చాలా బాగున్నది. ఇప్పుడు దాన్ని మెల్లగా కలుపుకొని మనకు ఎంత అవసరమో అంతా ఒక వేరే గిన్నెలో తీసుకొని కడమదానికి క్యాప్ పెట్టి పక్కకు ఉంచుకుంటే మనకు అది మళ్ళీ నెక్స్ట్ డే సుతం పనికిత్తది. ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే ఎక్కువ పులిసేస్తుంది నెక్స్ట్ డే ఉంచుకోవాలనుకుంటే. ఇప్పుడు చూడండి, దాన్ని మనం కొంచెం గిన్నెలోకి తీసుకుందాం. మనకి ఎంత అవసరమో అంత తీసుకోండి. మనకు చూడండి ఎంత పులిసిన్నది, చక్కగా పులిసింది. మనకు కొబ్బరి, పప్పు, బియ్యం అన్నీ హెల్త్ పరంగా చాలా మంచి. దోశ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం మిగతాది మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి, తగినంత వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, దీంట్లోకి మళ్ళీ వాటర్ వేయకుంటే మనకు అట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం పెట్టి కొన్ని వాటర్ చల్లి టిష్యూ పట్టి తుడిచేసి మనం ఒక గంట తీసి వేసుకోవాలి. కొంచెం ప్లేట్ చేసుకుంటే మనకు చెట్ దోశ వారం మంచిగా వస్తుంది. బంద్ దోశ వారం మనకు బబుల్స్ చూడండి ఎట్లా వచ్చినాయి.
మంచిగా కాల్చినాకనే తీసుకోవాలి. మనం రెండో వైపు సుధం కాల్చిన అవసరం లేదు. ఇప్పుడు దాన్ని ప్లేట్లోకి తీసుకొని మనం ఇంకోటి వేసుకుందాము. ఒక గంటెడు వేసుకొని కొంచెం అనుకుంటే మనకు చక్కగా బందోషవారం మంచిగా ఉంటుందండి. నోట్లో ఎత్తే కరిగిపోతుంది. పిల్లలు పండ్రాని పిల్లలకు, చిన్న పిల్లలకు వస్తే తినబెట్టచ్చు. అంత మెత్తగా ఉంటుంది దోశ అయితే. మంచిగా గాలినాకనే వీటిని తీసుకోవాలి. చూడండి ఎట్లున్నది దోశ చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం ఒకటి పతలచ్చుతాం వేస్తాండి. దీంతో పతలచ్చుతో వేసుకోవచ్చు పేపర్ దోశ వారము. చూడండి, ఒక గంటెడు దీనికి ఒక గంటెడు తీసుకొని కొంచెం మెల్లగా దాన్ని పెట్ చేసుకుంటే మనకు దోశ రెడీ అవుతుంది. మీద నుంచి కొంచెం మసాలా కారం వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసుకొని దీని సుధా మంచిగా ఎర్రగా గాలినాకనే తీసుకోండి. రెండో వైపు వేసడం అవసరం లేదు దీని సుధం. చూడండి మనకు చక్కగా గాలింది, దాని సుధం తీసుకుందాము. అంతే అండి, దోశలు అయితే హెల్తీగా ఉదయాన్నే పిల్లగాండ్లకు ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టిందంటే హ్యాపీగా తినేస్తారు. అంత బాగుంటాయండి దోశలు. ఇలా కొత్తగా కొద్దిగా వెరైటీగా అప్పుడప్పుడు చేసి పెడితే ఊరికొక తీరు దోశ కాకుండా ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయండి, మనకు నోట్లో వేస్తే కరిగిపోతాయి. మీరు సుతం తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. చూడండి, మనకు దోశలు అయితే ఇవి సూపర్ ఉంటాయి. ఇదైతే క్రిస్పీగా ఉంటుంది కొంచెం పేపర్ దోశ అయితే. అవి కొంచెం సాఫ్ట్గా ఉంటే ఇది కొంచెం క్రిస్పీగా ఉంటుంది. ఎలా చేసుకున్నా సూపర్ ఉంటాయండి దోశలు అయితే. అలా నచ్చితే అలా చేసుకోండి, ఇలా నచ్చితే ఇలా చేసుకోండి. ఇది సుతం దోశ మనకు నోట్లో అయితే కరిగిపోయిద్ది, అంత సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. చట్నీ దోశ అయితే సూపర్ ఉన్నాయి. హెల్త్ పరంగా చాలా మంచి, కంపల్సరీ ట్రై చేయండి.